12 సంవత్సరాలకు ఒకసారి వచ్చే గోదావరి పుష్కరాల కోసం కూటమి ప్రభుత్వం 5,700 కోట్ల రూపాయలను ఖర్చు చేయడానికి ప్రతిపాదనలు సిద్ధం చేసింది. మరి 10 మెడికల్ కాలేజీలు కట్టడానికి అవసరమైనటువంటి 5,000 కోట్ల రూపాయలు లేవని చేతులు ఎత్తేసి కోట్లాది రూపాయల ప్రభుత్వ ఆస్తులను పప్పు బెల్లాలాగా ప్రైవేటు వ్యక్తులకు ప్రైవేటీకరణ పేరుతో కట్టుబెడుతున్నటువంటి కూటమి ప్రభుత్వం ఎందుకు 5,000 కోట్ల రూపాయలను ఖర్చు పెట్టి ప్రభుత్వ మెడికల్ కాలేజీలను కట్టలేకపోతోంది? పుష్కరాల వ్యవహారం పుష్కరాలు అయిపోయిన తర్వాత ప్రజలు మర్చిపోయేటువంటి పరిస్థితి. కానీ ప్రభుత్వం 5,000 కోట్ల రూపాయలతో మెడికల్ కాలేజీల నిర్మాణం చేపడితే శాశ్వతంగా ప్రజలందరికీ అవసరమైనటువంటి నాణ్యమైనటువంటి వైద్యం లభిస్తుంది. పేద విద్యార్థులు ఎంబీబీఎస్ లాంటి ఉన్నత విద్యను చదువుకోవాలనేటువంటి కల రాష్ట్రంలో పేద విద్యార్థులందరికీ సాకారం అవుతుంది. మరి ఇలాంటి భవిష్యత్ తరాల బాగు కోసం, ప్రస్తుత ప్రజలకు అవసరమైనటువంటి మెరుగైన వైద్య సదుపాయాల కోసం అవసరమైనటువంటి మెడికల్ కాలేజీలను 5,000 కోట్లతో ప్రభుత్వం ఎందుకు కట్టలేకపోతుంది? అంటే పుష్కరాల పేరుతో దోపిడీ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది, కానీ పేద ప్రజలకు అవసరమైనటువంటి మెడికల్ కాలేజీల నిర్మాణాన్ని చేపట్టడానికి ప్రభుత్వం దగ్గర 5,000 కోట్లు లేవా?